Hello everyone, welcome back to our channel. ఈ చేపల విషయానికొస్తే చేపల పచ్చడ, చేపల ఇగురు, చేపల పులుసు, చేపల ఫ్రై ఇలాంటివి ఏమైనా ఉన్నాయి అనంటే నాకు పర్ఫెక్ట్‌గా కుదిరేది. మరీ పర్ఫెక్ట్‌గా కాకపోయినా కొంచెంలో కొంచెం ఏమైనా కుదిరేది ఏమైనా ఉందంటే అది చేపల పులుసు మాత్రమే. అయితే ప్రతిసారి చేపల పులుసేనా అని మా హస్బెండ్ దీర్ఘం తీసాడనమాట. సో, అందుకని ఈసారి కొంచెం గ్రేవీ టమాటో లాగా ఏసి గ్రేవీలాగా దగ్గరికి ఇగురులాగా చేద్దామన్న ఏదో కోతి ప్లాన్ అయితే ట్రై చేశాను. అయితే దానికోసం మా హస్బెండ్ ఏం చేసాడంటే పచ్చి ముక్కలు కాకుండా ఒక తొంభై శాతం వరకు చేపల్ని ఫ్రై చేసి పక్కన పెట్టమన్నారు. తర్వాత మనం టమాటో గ్రేవీలాగా కర్రీలాగా చేసేసి దాంట్లో వేద్దామన్నారు. అయితే ఈ చేపల ఫ్రైని నేను ఒక తొంభై శాతం చేసేయడంతో చేపలకి ఆయిల్ అంతా అలాగే ఉండిపోయింది. ఈ చేపలలో ఉన్న ఆయిల్ ప్లస్ టమాటో మనం ఫస్ట్ గ్రేవీలా చేసేటప్పుడు యూజ్ చేసాం కదా ఆయిల్. సో, చాలా అంటే ఓవర్ అంటే చాలా ఓవర్ అయిపోయిందనమాట. చూడ్డానికి మాత్రం సూపర్‌గుంది. కళ్ళకి మాత్రం వావ్ అనేలాగుంది. కానీ ప్లేట్‌లో తినేటప్పుడు వేసుకుంటే ఎట్లా ఉందంటే గ్రేవీ తక్కువ ఆయిల్ ఎక్కువ కనిపించింది. కాకపోతే గ్రేవీ అంటేనే కొంచెం ఆయిల్ అండి. ఆ మాత్రం ఆయిల్ లేకపోతే ఎలా చెప్పండి? టేస్ట్ మాత్రం అద్దిరిపోయింది. కొంచెం ఆయిల్ తక్కువ ఉంటే బాగుండేమో అనిపించింది. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నిజంగా చాలా బాగుంది. And thank you for watching.